హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతున్నైతే ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే దోశలు అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా రాగి దోశలు, రాగి అండ్ బియ్యం పిండి కలిపి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అంటే నిన్న మార్నింగ్ ఇది నిన్న కొద్దిగా పెట్టేసిన కదా, ఇంక ఈరోజు అయితే ఇలా ఇందులో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. దోశల్లోకి అయితే పప్పు అయితే ఉందన్నమాట. ఇంకా పప్పు వేసుకొని తింటే మేమే. ఇక్కడైతే దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. అందరికైతే దోశలు అయితే వేసి ఇస్తూ ఉన్నాను అనమాట. దోశలు వేసినాక ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మళ్ళీ ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. అండ్ సండే కదా, సండే విషయాలు అయితే మటన్ తలకాయ బొక్క తీసుకొచ్చిండు. ఇంకా మళ్ళీ స్వీట్ పిల్లలు తినారని చెప్పేసి కొద్దిగా అయితే చికెన్ అయితే తీసుకొచ్చిండు. రెండు రకాలు వండుకుంటున్నారు అని అనుకోకండి, ఇంకా స్వీట్ తినదు మళ్ళా అని చెప్పేసి తీసుకొచ్చిండు అనమాట. ఇంకా మనం పిల్లల ఇష్టంగా తినాలని చూడాలి కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిండు. అండ్ నేను కూడా ఎక్కువ తినను అసలు, తలకాయ బొక్క, మటన్ తలకాయ బొక్క కూడా నేను కూడా తినను. అందులో సూప్ పోసుకుంటా, ఆ ముక్కలు మాత్రం <laughs> నేనైతే అస్సలు తినను. ఇంకా తినేవాళ్ళు తింటారు కావచ్చు కానీ అందుకని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిండు అనమాట. నేను కూడా తినను, అందులో పులుసు అయితే పోసుకుంటా. చికెన్ ఇంకా మా ముగ్గురి కోసం అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చిండు, కొద్దిగానే తీసుకొచ్చిండు చికెన్ అయితే. నేను చికెన్ కూడా ఎక్కువ తినను, ఈ మధ్యలో అసలు నాకు తినబుద్ధి అయితే లేదు చికెన్ అయితే. ఇంకా చికెన్ పీసులు కూడా ఎక్కువ తినను, అది కూడా సూప్ సూప్ పోసుకొని తింటా. ఏంటంటే కెమెరాలో ఒక్క ముక్క తిన్నా మీకు తిన్నట్టే కనిపిస్తుంది. అది ఒక్క ముక్క అయినా, అది చిన్న ముక్క అయినా పెద్ద ముక్క అయినా అది తిన్నాను అనుకోండి కెమెరాలో మీ ముందు, అబ్బా ఈమె ఎంత తింటుందో అనుకుంటారు. కాకపోతే కెమెరా ముందు తినేవాళ్ళు తక్కువనే తింటారండి. అంటే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేను మాత్రం అసలు కెమెరా ముందు ఒక పీసు రెండు పీసులు తింటా కావచ్చు, కానీ అంతకు మించి ఇంకెక్కువ పీసులు అయితే తినను. ప్లేట్లో పెడతారు, తిను తినని పెడతారు, కానీ నేను అస్సలే తినను అన్నమాట. మళ్ళీ లాస్ట్కి అవి ఎవరికో ఒకరికి వేసేస్తాను అనమాట. మా నాన్నకన్నా మా హస్బెండ్ కన్నా వేసేస్తూ ఉంటాను అనమాట ముక్కలైతే. నేనైతే అస్సలు తిననండి. అవి ప్లేట్లో ఉండాలంటే ఉండాలి అంతే, అంతకు మించి ఇంకెక్కువ ఏం లేదనమాట. నేనైతే ఎక్కువ ఈ మధ్యలో అసలు చికెన్ కూడా తినట్లేదు. ఏంటంటే పేరుకు పిల్లలు ఉన్నారు కదా అని తెస్తూ ఉంటాం, కానీ మిగులుతో మాత్రం మంచిగా పడేస్తూ ఉంటాం మేమైతే చికెను. అది ఎందుకో పీస్ అసలు తినబుద్ధి కావట్లేదు. చికెన్ అయితే ఎక్కువ నా ఆల్మోస్ట్ కొద్దిగా మానేయనికైతే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తలకాయ బొక్క అయితే మంచిగా వండుతూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అక్కడైతే చాయ్ అయితే తాగేసాను. ఇది సండే రోజు మార్నింగ్ అంటే నిన్న. ఇంకా తర్వాత ఇంకా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినాక మంచిగా కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవన్నీ వేసిన. ఫ్రై అయినాక మంచిగా అందులో వాటర్ అయితే పోసిన. తలకాయ బొక్క అంటే కొద్దిగా వాటర్ వాటర్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి వాటర్ అయితే పోసిన అనమాట. వాటర్ పోసేసి ఒక 3 విజిల్ పెట్టేస్తే ఉడుకుతుంది అనమాట. మా కుక్కర్లో అయితే అసలు మటను ఎక్కువ విజిల్లో ఉడకాలి కదా, మా కుక్కర్ ఏంటో రివర్స్ ఉంటుంది. మాకు కందిపప్పు ఏమో 6 విజిల్లకు 7 విజిల్లకు ఉడుకుతుంది కందిపప్పు ఏమో. ఆ మటన్ వచ్చేసి 3 విజిల్లకు ఉడుకుతుంది అన్నమాట. ఇంకా కొందరికి ఏమో మటను తలకాయ బొక్క అనేది కొందరు ఏం చేస్తారంటే 10 విజిల్లు 9 విజిల్లు అట్లా పెడతారు. నేను అట్లా అసలు పెట్టాను. నాకు 3 విజిల్లకే మంచిగా మెత్తగా అయిపోతుంది, చాలా మెత్తగా నోట్లో అయితే స్మెల్ మన ఇట్లా మెల్ట్ అయిపోతుంది అనమాట. బొక్క కూడా ఎరిగిపోతుంది అనమాట కూరలోనే, అట్లా ఉడుకుతుంది నాకు. 3 విజిల్లకే ఉడుకుతుంది నాకైతే ఆ కుక్కర్లో మన మటన్ అయినా తలకాయ బొక్క అయినా అండ్ పాయ సూప్ అయినా ఏదైనా 3 విజిల్లకే పెట్టేస్తాను నేనైతే. కాకపోతే ఒక కందిపప్పు మాత్రమే 6 విజిల్లకు పెట్టేస్తా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఈరోజు మార్నింగ్ మొదలు మా ఇల్లు మొత్తం ఫ్రెష్ అప్ చేసేసిన, ఇల్లు మొత్తం మంచిగా నీట్గా తుడిచేసి కడప కూడా పూదించుకున్నా. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి పూదించుకోక ఇంకా కొన్ని కొన్ని వస్తాయి కదా, ఇంకా అవి పాటించాలి. అవి కూడా మేము కూడా పాటించినాం. కాకపోతే మొన్న స్వీటీ ప్రోగ్రామ్ రోజు ఇంకా తీయలేక ఏం చేయలేక పంపించిన అనమాట. టీచరు కోప్పడుతుంది మళ్ళీ పంపించకపోతే, అందుకని చెప్పేసి మొన్న పంపించేసిన. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసిన అనమాట. సండే రోజే మొత్తం క్లీన్ చేసేసి తర్వాత అయితే ఇంకా అక్కడైతే ముగ్గు అయితే పెట్టి ఇంకా సండే రోజు అయితే మంచిగా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా మండే రోజుకు మంచిగా కడప అవన్నీ ఊదించుకున్నాను అనమాట. పూదించుకొని తర్వాత అయితే ఇంకా అక్కడైతే జావ అయితే చేస్తూ ఉన్నాను. జావ చేసిన ఇంకా కొద్దిగా చల్లార్చుతూ ఉన్నాను అన్నమాట. చల్లారినాక వేడి వేడి తాగాలంటే కాలుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫ్యాన్ గడుపు ఫ్యాన్ వేసి ఫ్యాన్ గడుపుకి అయితే పెట్టేసిన అనమాట. ఫ్యాన్ గడుపు పెట్టేసి అది చల్లారగానే ఇంకా గ్లాసులలో పోసుకొని అయితే తాగేయాలి. అంటే ఈరోజు టిఫిన్ అయితే ఇదేనమాట, రాగి జావా. నిన్న రాగి బియ్యం పిండితో దోశలు అయితే వేసాను కదా, ఇంక ఈరోజు అయితే రాగి జావా అయితే చేసేసాను అన్నమాట. అండ్ మంచిగానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ ఈరోజు ఉప్పు తక్కువైంది అనమాట. కొద్దిగానే వేసిన ఉప్పు అయ్యే సరిపోతుంది అనుకున్నా, కాకపోతే కొద్దిగా సాల్ట్ తక్కువైంది. ఇంకా తర్వాత మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయినాక తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఇంకా బట్టలు వాషింగ్ అయితే చేసేస్తూ ఉంది అదైతే. ఇంకా నా పని మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. లంచ్లోకి సాంబార్ చేద్దామని అనుకుంటా ఉన్నాను, ఇంకా చేయాలన్నమాట, ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా సంక్రాంతి వచ్చేసింది కదా, సంక్రాంతి ముగ్గులు అయితే వేసేస్తూ ఉన్నాను. ఎట్లా వేసిండు అసలు రావు నాకు ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు అంటే వేస్తా, కాకపోతే పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా కూడా వేస్తా. ఇంక ఈరోజు అయితే చిన్నగా వేసిన అనమాట, కొద్దిగా నార్మల్గా వచ్చు, ఇంకా నార్మల్గా వచ్చు అనమాట. ఇంకా అట్లయితే వేసేసిన ముగ్గు అయితే కెమెరా డల్గా వస్తుంది. ఇంకా అట్లయితే వేసిన అనమాట. మంచి మంచి ముగ్గులు అప్పుడు వేసేది అప్పట్లో పెళ్ళి కాక ముందుకు, అంటే ఎప్పుడో ఒకసారి, అప్పుడు కూడా పని చేయదని పోయింది నేనైతే, పని చేయకపోయేది ఎక్కువ. అండ్ అక్క చేసుకునేది అనమాట. కాకపోతే ముగ్గులు వేయడానికి ఇంట్రెస్ట్ వచ్చేది నాకు ఎందుకో. తర్వాత అయితే ఇంకా ఈరోజైతే మాది బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా అయిపోయిందన్నమాట. ఇంకా సాంబార్ అయితే చేయాలి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఓకేనా, షేర్ చేయండి. Bye bye.